అసలు ఎందుకు ఓట్లేసి గెలిపించాము? మా చెప్పు దెబ్బ మాకే. నేను టీడీపీ నాయకుడినే, ఏమి వైఎస్ఆర్ నాయకుడు మళ్ళీ అట్ట అనుకుంటే కానీ బొమ్మ కూడా చూపిస్తా సెల్లుల్లో, టీడీపీ నాయకుడినే. కానీ పదిహేను వందల రూపాయలు మామూలుగా కోత కూలికి పోతూనే ఉన్నాయి కేజీకి. కేజీకి మామూలుగా ఎంత పది రూపాయల కాడికి కొడుతుంది, కింటా పదిహేను వందలు పదహారు వందలు పడుతుంది. మళ్ళీ ఛార్జ్ ఒకటి. ఆ మందులు ఏమైనా తగ్గించారా? వాళ్ళ ఈయన ఉంది. రైతు ఒక్క ఆపమంటే ఒక్క ఆపటంలే. అందరూ సార్ అమ్ముకొని వెళ్ళిపోదాం, ఏం చేద్దాం, పోయిలు పెట్టుకుందామా అంటున్నారు. ఆ ఈ యాపిలోడు పది రూపాయలు యాపిల్ యాభై ఇరవై రూపాయలు నవ్వుతారు. ఆ ఆడు జ్యూస్ బండివాడు యాభై రూపాయలు అంటున్నాడు. అందరికీ ఉందా? రైతుకి ఏమైనా ఉందా? ఇలా మిరగాయలు ఏం చేయాలా? పెట్టుబడి ఎల్లక అల్లాసొస్తా ఉన్నాం. ఎందుకు గెలిపించిన ఆయన? అసలు ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేస్తున్నాడు ఆయన?
అన్నదాత సుఖీభవ ఇస్తా అంటున్నారుగా.
ఏంటి తద్యనం చేయడానికా, లేదంటే వాడి కర్మ చేయడానికా? నేను టీడీపీ నాయకుడిని, కర్మ చేయడానికా? అన్నదా సుఖీ బావా టీ తాపి భోజనాన్ని నెత్తినవడానికా? టీడీపీలో ఏదో తద్యనం చేయాల్సింది మా సచిన వాళ్ళకు. ఓటేసేటప్పుడు అదే బుద్ధి తక్కువ ఓటేసినాము, బుద్ధి తక్కువ ఓటేసినాము. ఇవాళ అంత రేటు దారుణంగా వ్యాపారస్తు ఎప్పుడో దిగు దిగుమతి ఉంది కదా, వాళ్ళు ముఠా వాళ్ళు ఏమంటారు, నీ ఇష్టమైతే దించుకోండి, లేకుంటే మీ ఇంటికి ఎత్తపోమంటారు. వ్యాపారస్తులు మేమేమని అంటే
వ్యవసాయ శాఖ మంత్రి ఒక్కసారి మిర్చి యార్డుకి వచ్చాడా?
అసలు ఏం చేస్తాడు వ్యవసాయం మన ఉంచాడికి వచ్చిందా?
మిర్చి యార్డుకి వచ్చాడా?
ఏమైనా వచ్చిందా సార్ వ్యవసాయంలో?
రైతులు ఇబ్బంది పడతారు. మిర్చి యార్డుకి వచ్చాడా?
ఇవాళ రైతులు అంత దారుణంగా మా ఉన్నది.
వచ్చాడా? రైతుల కూలీ ఎంత, అక్కడ రేట్ ఎంత అని అడిగాడా?
ఇవాళ ఏం చేయాలి? అంత పోయి డబ్బులు ఏం చేయాలా?
వ్యవసాయ శాఖ మంత్రి ఒకసారి మిర్చి యార్డుకి ఏమైనా వచ్చాడా? వచ్చిండా? ఏ రైతునని విచారించాడా?
ఇప్పుడు మందులో పుట్టి రెండు వేలు అన్నారా?
ఒక జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇడికి ఎవరన్నా వచ్చాడా?
రెండు వేలు మందులో పుట్టి రెండు వేలు ఎందుకు అమ్ముతున్నారు?
మార్కెట్ డౌన్ అయింది.
పదమూడు వందలు ఈయన అనొచ్చుగా. ఈయన వాళ్ళేమో ఇష్టమైన అమ్ముకోమని చెప్పడము. మేము అమ్మే వాళ్ళము, మేము అమ్మే వాళ్ళేమో రేటు తక్కువ, వాళ్ళ కాడ కొనే మటుకు రేటు పెంచి వెళ్ళిపోవాల్సిందే. అసలు ఏమన్నా రైతు వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? రైతులు దేవుడు రైతు అంటాడు. ఇవాళ అదే ఇందుకనే రాకుండా ఉంటే ఎవడైనా ఒక్కడు ఉంటాడు? ఇక్కడ ఉంటాడా? అసలు రైతు మేము వేయటమే బుద్ధి తక్కువ, వాళ్ళని బతికేటమే బుద్ధి తక్కువ. ఆ అసలు వాళ్ళు వచ్చి చేస్తే అర్థమవుతుంది. అంత దారుణం మరి ఎంతో కాలైతే కూడా. ఆ ఇలా మందులు ఒకటి ఏమన్నా తగ్గిమంటారా? వాళ్ళు లేదు, వాళ్ళు నిజం వచ్చేటి అమ్మమంటారు. పద్దెనిమిది వేల మందు రెండు వేలు అమ్మమంటారు.
డిఎఫ్ కట్ట ఎంతన్నా? పదహారు వందల యాభై డిఎఫ్ కట్ట. ఐదు ఎకరాలే.
నువ్వు రెండు వేలు రాస్తున్నారు, రెండు రూపాయలు వడ్డీ.
ఇది ఎక్కినాయి ఐదు ఎకరాలే.
ఆ ఇవాళ కమిషన్ నాలుగు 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 రూపాయలు.
అంత బుడ్డి మందు డబ్బా ఒకటి రెండు వేలు అంత బుడ్డి అది కొట్టినా మూడో రోజు కొట్టాలి మళ్ళీ.
ఏమైనా కమిషన్ తగ్గించుకుంటున్నారా? కమిషన్ ఏమైనా తగ్గించుకుంటారా? అసలు రైతులకు బుద్ధి తక్కువ, ఇది వేయటం పైర్లు అనవసరం. వీళ్ళు కనీసం ఎవరైనా వచ్చి యాడి దగ్గరకు వచ్చి వ్యవసాయ శాఖ మంత్రే కదా, మరి ఎన్ని ఇంత నష్టమవుతున్నారు రైతులు? అదంటే పదకొండు వేలు తక్కువ పడాలో డబ్బులు అంట, ఎక్కువ పడాలో లేదు.
అన్నా.
ఇవాళ ఆడ లక్ష రూపాయలు కట్టాలా కూలీలు, ఎంత పోతే రెండు ఎకరాలకు లక్ష రూపాయలు కట్టాలా?